ఈ పురిటి ఇంటి కుత్య దీపంబును బోలి చాలా దీపించి నిజంబీ పాపడు నలుమొగముల ఆ పావని గనిన మేటియగునని భక్తి చాగి మ్రొక్కి లేచి సరగుణ నొసలిపై గేలు దమ్మితోయిన్ గీలు కొలిపి పాప నడనక వెరక పాపడనక వెరక పాపని మొదలింటి పొకలెల్లంతలచి పొగడదొడగే. వసుదేవుడు ఇలా అనుకున్నాడు, ఈ పురిటింటికి గొప్ప దీపంలాగా ఈ బాలుడు వెలుగొందుతున్నాడు. నిజంగా ఆ నాలుగు మొగాల పాపని కన్న తండ్రి విష్ణువే ఈ పాపడు అనుకున్నాడు. భక్తితో సాష్టాంగపడి నమస్కారం చేశాడు. రెండు చేతులు తామర మొగ్గల్లాగా.